సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, udhayanidhi stalin గారు గతంలో సనాతన ధర్మం పైన చేసిన కామెంట్స్ దేశవ్యాప్తంగా కూడా ఎటువంటి ఎంత వివాదాస్పదంగా మారాయో మనందరికీ తెలిసిందే. చాలా విమర్శలు వచ్చాయి ఆయన మీద. అండ్ ఆయనకు మద్దతు పలుకుతూ కూడా చాలా మంది మాట్లాడేశారు. అయితే ఆయన మీద ఆ కామెంట్స్ సంబంధించి చాలా కేసులు అయితే నమోదయ్యాయి. అయితే ఇప్పుడు ఈ కేసులకు సంబంధించి సుప్రీంకోర్టు రియాక్ట్ అయిపోయిందని, జడ్జిమెంట్ పాస్ చేసిందని వార్తలు వినిపిస్తుంది సార్. మరి ఆ కామెంట్స్కి సంబంధించి సుప్రీంకోర్టు ఏ విధంగా రెస్పాండ్ అయింది, మరి దీనిపైన మీ ఒపీనియన్ సార్?
అంటే సుప్రీంకోర్టు ఈ కేసులకు సంబంధించి రియాక్ట్ అయింది. ఆ రియాక్షన్ని ఆంధ్రప్రదేశ్కి వర్తింపజేయచ్చా చేయకూడదా అనేది ఒకటి ఇప్పుడు డిస్కషన్ జరుగుతున్నటువంటి పాయింట్. అంటే ఒకే అంశం మీద ఇన్ని కేసులు పెట్టాల్సిన అవసరం లేదు అనేది ఒకటి సుప్రీంకోర్టు చెప్పింది. అలాగే వేర్వేరు ప్రాంతాల్లో కేసులు నమోదై ఉన్నాయి, అన్ని కోర్టులకి ఇతను ఇన్ పర్సన్ వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు అనేది ఒక అంశము. రెండోది, ఈ కేసులు పెట్టడం అనే ప్రక్రియని ఆపేయండి. ఎవరన్నా కేసులు పెడతాం వస్తే ఆల్రెడీ బుక్ అయినాయి, ఆల్రెడీ కేసు పెట్టారు ఇదే టాపిక్ మీద, కొత్త అంశం ఏదైనా ఉంటే మాట్లాడండి, లేకపోతే వెళ్ళిపోండి అని చెప్పండి. అంతే తప్ప ఒకే అంశం మీద వెయ్యి ఏరియాల్లో కేసులు పెట్టేయటం వలన సాధించేది ఏమిటి అనేది కోర్టు చెప్పింది. కాబట్టి ఇప్పుడు అదే జరుగుతోంది ఆంధ్రప్రదేశ్లో, ప్రతి ఒక్కళ్ళ మీద అదే జరుగుతోంది. పోసాని కృష్ణమురళి మీద ఒకే అంశం మీద వేరు వేరు ప్రాంతాల్లో కేసులు పెట్టారు. కాబట్టి ఇప్పుడు ఈ జడ్జిమెంట్ని ఆధారం చేసుకుని, udhayanidhi stalin మీద వచ్చినటువంటి జడ్జిమెంట్ని ఆధారం చేసుకుని ఈయన పోసాని బయటపడే అవకాశం అయితే కనిపిస్తోంది. అంటే ఇన్ని కేసులు ఒకే అంశం మీద పెట్టినప్పుడు వీటన్నిటినీ ఒకే కోర్టులో విచారణ జరపండి, అది కూడా ఆయన ఎక్కడ కోరుకుంటే అక్కడే జరపాలని చట్టం చెప్తోంది. ఆయన హైదరాబాద్ కోర్టులో జరగాలంటే హైదరాబాద్ కోర్టులోనే జరుగుతుంది. చాలా కేసులు అక్కడే జరగలేదు. క్రైమ్ ఎక్కడ జరిగిందో అక్కడ ఆ కోర్టులో హాజరు కావటం అనేది పద్ధతే. కానీ నిందితుడు కోరుకుంటే మాకు ఆ కోర్టులో న్యాయం జరగదు అని కోరుకుంటే అతను కోరిన చోటకి కేసు షిఫ్ట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఇలా షిఫ్ట్ అయిన కేసులు అనేక ఉన్నాయి. ఉదాహరణకు మాగుంట సుబ్బరామిరెడ్డి గారి కేసు, హత్య కేసు వాస్తవానికి ఒంగోలు సెషన్స్ కోర్టులో జరగాలి, ప్రకాశం జిల్లా సెషన్స్ కోర్టులో జరగాలి. కానీ ఆ కేసులో నిందితులుగా ఉన్న వాళ్ళు హైకోర్టులో పిటిషన్ వేసుకున్నారు, మాకు ప్రకాశం జిల్లా కోర్టులో న్యాయం జరగదనిపిస్తోంది, కారణం లోకల్ సెంటిమెంట్ పనిచేస్తుంది ఒకటి, రెండోది ఎవరైతే విక్టిమ్ ఉన్నారో అతని బంధువులు ప్రాసిక్యూషన్లో కీలక స్థానాల్లో ఉన్నారు, కాబట్టి మాకు ఇక్కడ న్యాయం జరగదని మేము అనుకుంటున్నాం, అందుకని మాకు వేరే కోర్టుకి మార్చుకునేటువంటి అవకాశం ఇవ్వండి అంటే వాళ్ళు ఒక మూడు నాలుగు ఆప్షన్స్ ఏవో ఇచ్చారు. వీళ్ళు ఇక్కడ సిటీ సివిల్ కోర్ట్స్ని కోరుకున్నారు, హైదరాబాదు హైదరాబాద్ నాంపల్లి కోర్టును కోరుకున్నారు. నాంపల్లి కోర్టులోనే ట్రయల్ జరిగింది, నాంపల్లి కోర్టులోనే శిక్షలు పడ్డాయి వాళ్ళు.
హ్మ్.
కాబట్టి రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఏ కోర్టులో శిక్షలు పడితే వాళ్ళు ఆ రాష్ట్రానికి చెందిన వాళ్ళు అని ఒకటి రాసుకున్నారు. ఆ నిబంధన ప్రకారం వీళ్ళు తెలంగాణకు చెందినటువంటి ఖైదీలుగా మారారు. ఖైదీల పంపకంలో వీళ్ళు తెలంగాణ వాటాకు వచ్చారు. మరి ఆంధ్రాలో కదా క్రైమ్ జరిగింది, ప్రకాశం జిల్లాలో క్రైమ్ జరిగితే వీళ్ళు తెలంగాణ ఖైదీలు ఎలా అవుతారు అనే ప్రశ్న ఉత్పన్నం అవుతుంది. కానీ దానిలో వాళ్ళు రాసుకున్న దాని ప్రకారం వారి జడ్జిమెంట్ పాస్ చేసింది నాంపల్లి కోర్టు. నాంపల్లి కోర్టు నుంచి జడ్జిమెంట్ వచ్చింది కాబట్టి వీళ్ళు తెలంగాణ ఖైదీలే అని నిర్ధారించి ఇక్కడే ఉంచారు. వాళ్ళు ఇప్పటికీ లోపలే ఉన్నారు. ఇది కండిషన్. కాబట్టి ఇప్పుడు ఈ ఈ కేసుల్లో కూడా ఈ కేసుల్లో కూడా ఆయన హైదరాబాద్లో జరుపుకోవాలని అనుకుంటున్నాను అంటే కోర్టు అడ్మిట్ చేసి తీరాలి. అంటే హైకోర్టులో పిటిషన్ వేసుకుని, అయ్యా udhayanidhi stalin గారికి ఎలాగైతే ఆ రిలాక్సేషన్ ఇచ్చిందో సుప్రీం సుప్రీంకోర్టు, ఆ జడ్జిమెంట్ని పరిశీలించి అవే నిబంధనలు మాకు అమలు జరిగేటట్టు చూడండి అని అడిగేటువంటి అవకాశం అయితే ఉంది పోసానికి, వారి లాయర్లకి. ఈ ప్రకారం వెళ్ళి ఆర్గ్యూ చేసి కొంచెం వెసులుబాటు తీసుకురాగలిగితే, అలాగే ఇప్పటికి ఇప్పటికే నమోదైపోయిన కేసులు, ఆల్రెడీ నమోదైపోయిన కేసుల విచారణలు వ్యవహారాలు అన్నీ కూడా హైదరాబాద్ కోర్టులో జరపండి అని చెప్పి, హైదరాబాద్ నాంపల్లి లేకపోతే రంగారెడ్డి కోర్టు ఏదో ఒకటి, అంటే ఇతను బ నివసిస్తోంది హైదరాబాద్లో కాబట్టి హైదరాబాద్ కోర్టుకు షిఫ్ట్ చేసి అన్ని కేసులు షిఫ్ట్ చేసేసి కొత్తగా ఇదే టాపిక్ మీద కేసులు పెట్టకుండా చూడండి అని అడిగితే కోర్టు కన్సిడర్ చేసేటువంటి ఛాన్స్ ఉంది అనేది చాలామంది ఒపీనియన్. మరి అది ఆ మేరకు వీళ్ళు కోర్టుకు వెళ్ళి అది సాధిస్తారా లేదా అనేది చూడాలి. ఒకవేళ కోర్టు అంగీకరించకపోతే స్ట్రైట్ అవే సుప్రీంకోర్టుకి వెళ్ళిపోయి, అంటే ఏపీ హైకోర్టు కనుక ఇవేమీ కుదరదు, అతను జైల్లోనే ఉండాలి అని కనుక అంటే సుప్రీంకోర్టుకి వెళ్ళి వాళ్ళు రిలాక్సేషన్ తెచ్చుకునేటువంటి అవకాశం అయితే ఉంది. మరి ఆ ప్రయత్నం ఏదన్నా అటు నుంచి జరుగుతుందేమో చూద్దాం.
హ్మ్.
ఒకవేళ ఇది జరిగితే ఈ వెనకాల లిస్టులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కొంత రిలీఫ్ ఫీల్ అయ్యేటువంటి అవకాశం ఉంది.
హ్మ్.
సజ్జలు కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా రోజా కావచ్చు, కొడాలి నాని కావచ్చు, ఈ లిస్టులో ఉన్నటువంటి జాబితా పెద్దదే ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ పెద్ద జాబితాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కొంచెం ఊపిరి పీల్చుకుంటారు.
ఓకే.
పోసాని కేసులో ఇక్కడ న్యాయం జరగకపోతే, అంటే హైకోర్టులో కనుక దీన్ని యాక్సెప్ట్ చేయకపోతే, చేస్తే ఓకే, చేయకపోతే స్ట్రైట్ అవే న్యాయ వ్యవస్థను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు వీళ్ళు అని ఒక ఆరోపణ చేసి సుప్రీంకోర్టుకి వెళ్ళి స్టేట్ గవర్నమెంట్ మీద హైకోర్టు మీద కూడా ఛాలెంజ్ చేయొచ్చు.
ఓకే.
చేసి అక్కడి నుంచి కనుక ఒక పాజిటివ్ జడ్జిమెంట్ తీసుకురాగలిగితే ఇప్పుడు ఈ కక్ష సాధింపు పేరుతో వేధింపులకు గురవుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ఊపిరి పీల్చుకుని వారి వారి ప్రాంతాలలో ఇప్పటికే నమోదైన కేసులన్నీ వారి ఊళ్ళకి షిఫ్ట్ చేసుకుని అదే ఊళ్ళో వాయిదాలకు ఎడుతూ.